బాణాసంచా ప్రమాదంలో గాయపడిన ఎనిమిది మందిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు చెబుతున్నారు. నర్సీపట్నం ఆసుపత్రిలో ఇద్దరికి, విశాఖ కేజీహెచ్లో నలుగురికి చికిత్స అందిస్తున్నారు. ఇద్దరి పరిస్థితి విషమించడంతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రిలో ఆరు మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. అనంతరం మృతదేహాలను అధికారులు బంధువులకు అప్పగించారు. ఘటనలో తీవ్రంగా గాయపడిన తమ వారిని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుల బంధువులు కోరుతున్నారు.
పెద్ద పెద్ద గాయాలు తగిలాయండి. మరి ఈ ప్రభుత్వం మరి మరి ఓనర్ గారు అందరూ మరి న్యాయం చేసి సక్రంగా వాళ్ళ గాయాలు మానిపి, పెద్ద పెద్ద గాయాలు తగిలేయండి, చిన్నవి కాదండి మళ్ళీని, ఆ గాయాలు మానిపి మమ్మల్ని పంపిస్తారని మీరు మేము కోరుకుంటున్నామండి.
నిన్న రెండు గంటలకి జరిగి మాకు ఫోన్ వచ్చింది సార్. అయితే మా డాడీ వాళ్ళు నిన్నే వచ్చేసారు సార్. మేమైతే ఈరోజు ఉదయం మార్నింగ్ వచ్చామండి ఇక్కడికి చూడడానికి. బా మా బాబాయ్ అవుతారు సార్. బాబాయ్, పిన్ని, చెల్లి ముగ్గురు ఒకే కుటుంబం సార్. ముగ్గురు కూడా తీవ్రమైన గాయాలతో ఉన్నారు సార్. పిన్నికైతే బాగా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది సార్. దాన్ని బట్టి ఒక సిక్స్ మంత్స్ అన్నా బాగా సర్జరీ కూడా చేయాలి సార్.
అంటే మా తమ్ముడు గారు అమ్మాయి సారును వీళ్ళ ముగ్గురు నెల రోజుల క్రితం కైలాసపట్నం పనికొచ్చారు. పని చే పని చేసుకుంటూ ఉంటున్నారు. అలాగే నిన్న సామర్లకోట వద్దామని నిన్న సెలవు పని సెలవు పెట్టి వాళ్ళ రూమ్లోకి వచ్చారండి. వాళ్ళ రూమ్లోకి వస్తే సరిగ్గా ఒంటి గంటన్నర ఆ టైంకి సౌండ్ పెద్ద సౌండ్ వచ్చేస్తే ఏంటంటే చూసేటికి వీళ్ళ రూమ్లో ఉండగానే ఆ రూమ్ మీదకి వచ్చి పడిపోయి ఆ రూమ్ అంతా కూలిపోయింది. ఆ రూమ్ కూలిపోతే అందులో ఆ రూమ్ కింద పడిపోయారు వీళ్ళందరూ. ఈ మా తమ్ముడు గబగబలేసి ఆ రక్తాలతోనే పిల్లలందరినీ తీసుకొస్తే ఆ అమ్మాయికేమో కాలు ఇరిగిపోయిందండి. అక్కడ దిగుతుంటే నలుగురు కుర్రోళ్ళు చాయం పెట్టి బయటికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి నర్సీపట్నం హాస్పిటల్ తీసుకెళ్తే కోటవురట్ల నుంచి మళ్ళీ నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి మళ్ళీ కేజీహెచ్ తీసుకొచ్చారండి. నా పనికి వెళ్ళలేదు వీళ్ళు. పనికి వెళ్ళకుండా సెలవని ఇంటికాడ కూర్చున్నా, ఇంటికాడ ఉన్నారు. అంటే ఆ పేలుడికి వీళ్ళకి ఒక ముప్పై మీటర్ల దూరం ఉంటుంది. ఆ ముప్పై మీటర్ల దూరం ఆ శబ్దాలకి ఈ బిల్డింగ్ కూడా వీళ్ళు ఉన్న బిల్డింగ్ కూడా పడిపోయింది. పడిపోయి దెబ్బలు తగిలేసాయండి. దెబ్బలు తగిలేసి వెళ్తాను అలా పడిపోయి ఉన్నారు. నెల రోజుల నుంచి పనిచేశారు. నిన్న సెలవు పెట్టారు. అక్కడ ఆ స్పాట్లో ఉంటే ఎలా చనిపోయినండి. అదృష్టాతో బయటపడ్డారు. బలమైన గాయాలు తగిలేండి, గట్టిగా తగిలాయి. వంగలపూడి అన్ని దగ్గర గట్ట వచ్చి మీకు సహకారం అందిస్తామండి, మీకు ఏం పర్లేదు, మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పారు. ఈ డాక్టర్లు బాగానే స్పందించి పనిచేస్తున్నారు. ఈ అరవలు గట్రా అందరూ ఇక్కడ ఉన్నారండి, చేస్తున్నారు.
ముగ్గురు ఒకే ఫ్యామిలీ మూలనే వారు ఇప్పుడు ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వారికంటూ సంపాదన అంటూ ఉండదు. ఇప్పుడు తల్లి తండ్రి కూతురు కూడా ఒకే ఇంటి వాళ్ళు అవడం బట్టి వాళ్ళకంటూ జీవనాధారం ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం వారి ద్వారా మాకు ఏదన్నా ఆధారం కల్పించమని కోరుకుంటున్నాం.